హాయ్ గైస్, నేనైతే బయటకు వచ్చాను. ఇండస్ట్రీ పర్పస్ ఏదైనా కంప్లైంట్ వస్తే మనకి బయట ఇండస్ట్రీలో అసలు ఎలా ఉంటాయి వర్క్స్, మనం ఎలాగా చెక్ చేయాలి ఏంటనేది మీకు చెప్తాను. వీడియో మటుకు ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఫ్లాష్ దాకా చూడండి. ఇదిగోండి, ఇక్కడికైతే వచ్చాను నేను. చూడండి, ప్యానల్ బోర్డ్స్ అలాగా మీకు మోటార్ అవన్నీ కనపడుతున్నాయి కదా. ఇక్కడికైతే కరెంట్ రావట్లేదు, ఇదంతా ఒకసారి చెక్ చేయమన్నారు. చూడండి ఎలా ఉన్నాయో వైరింగ్ అయితే ఎట్టా పడితే అట్టా ఉంది, చూపిస్తాను చూడండి. ఇదిగోండి వైర్లు చూడండి, ఇవన్నీ మనం నీట్గా వైరింగ్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ సప్లైలు ఎలా వస్తున్నాయి ఏంటని చెక్ చేసుకోవాలి. మీకు ఏంటంటే ఈ ప్యానల్ బోర్డులో చాలా జాగ్రత్తగా చెక్ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కరెంట్ కూడా డైరెక్ట్ వస్తూ ఉంటుంది. మనం మెయిన్ ఆఫ్ చేసినా సరే కరెంట్ అయితే వస్తూ ఉంటుంది. దీన్ని అసలు మనం నమ్మకూడదు, డైరెక్ట్ చేతులు అయితే వేయకూడదు అనమాట. చేతులు అయితే పెట్టకూడదు, వైర్లు ఇప్పి ముట్టుకోకూడదు వైర్ని, ఓకేనా. నేను ఏంటంటే ఇక్కడ మనకి బ్లౌజులు అయితే వేసుకోవాలి. నేను వచ్చే ముందు ఏంటంటే బ్లౌజులు మర్చిపోయాను, దాని గురించి నాకు తెలుసు కాబట్టి నేను జాగ్రత్తగా చెక్ చేస్తున్నాను. మీరు మటుకు బ్లౌజులు వేసుకోండి. ఇదిగోండి, ఇలాగైతే ప్రతి పోల్కి ఇప్పుడు ఇది ఏంటంటే ఇన్పుట్, ఇది కరెంటు మూడు ఫేస్లు వస్తున్నాయా లేదా అని చెప్పి నేను చెక్ చేసుకుంటున్నాను. ఇది ఆన్ చేస్తాను చూడండి. ఆన్ చేసిన తర్వాత ఇటువైపు కూడా మూడు ఫేసులు రావాలి. ఇదిగోండి, ఎలా ఎట్టా పడితే అట్లా ఉన్నాయన్నమాట. ఇవి తుప్పట్టేసిన బోర్డులు అసలు నమ్మకూడదు. రెండు పోల్స్కి అయితే కరెంట్ రావట్లేదు, ఒక దానికైతే వస్తుంది. అయితే మెయిన్ స్విచ్ పోయిందనమాట. అక్కడైతే మనం కన్ఫర్మ్ చేయాలి. ఇది మోటార్ వైర్, ఇది ఒకసారి దీన్ని ఓపెన్ చేద్దాం చూడండి. ఇదిగోండి, దీంట్లో మట్టుకు ఇలాంటి ప్యానల్ బోర్డులో మటుకు డైరెక్ట్ మటుకు చేయి పెట్టకూడదు. ఇది చూపిస్తాను చూడండి. ఇది ఏంటంటే ఆర్వైబి లెగ్గలు అనమాట. ఇవి అంటే బద్దీలు అనమాట. ఈ బద్దీలకి డైరెక్ట్ కరెంట్ వచ్చేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. చూడండి ఎలా ఉందో. ఇండస్ట్రీ పర్పస్ ప్యానల్ బోర్డ్స్ ఎలా ఉంటాయి అనేది మీకు చూపిస్తున్నాను. ఇలాగైతే ఉంది కదా. ఇదిగోండి, ఇక్కడ మనకి volt meter, amps meter, next time ఇక్కడ మనకి దేని దానికి సప్లైలు మనం చెక్ చేసుకోవాలి. వీటి గురించి మనకు ఒక ఐడియా రావాలన్నమాట. వీటి గురించి మనకు ఒక ఐడియా వస్తే ఇవన్నీ చెక్ చేస్తాకి ఇదిగో దీంట్లో కరెంట్ వస్తుందా రావట్లేదా అని చెప్పి నేను చెక్ చేసుకుంటున్నాను. సప్లై అయితే ఉంది ఇక్కడ. ఇలాగ ప్రతిదీ మనం చెక్ చేసుకోవాలి. మొత్తం ప్రతి ప్యానల్ బోర్డులో ఎన్నైతే ఉంటాయో అన్నీ మనం చెక్ చేసుకొని ఆ తర్వాత మనం ఏదైనా వర్క్ చేయాలంటే ఈ పోయినాయి అవి పోయినాయి అని చెప్పి మనం ఒక లిస్ట్ రాసుకొని మనమైతే వర్క్ అయితే చేయాలి. ముందు మనకి వీటి గురించి తెలియాలి, ఏది పోయింది ఏది పోలేదు, బాగుందా బాగోలేదా, వీటి గురించి తెలియాలన్నమాట. ఓకే, ఇవన్నీ పాత మాట. ఏంటంటే చెక్క బోర్డు తెప్పించి ఇవన్నీ సెట్ చేసుకొని నేనైతే బిగిస్తున్నాను అనమాట. ఇవి బిగించుకొని ఇవన్నీ పాతే, కొత్త అయితే కాదు. ఓకేనా? ఇలాగే సెట్ చేసుకోవాలి, ప్రతిదీ సెట్ చేసుకొని ఒకటొకటి వైరింగ్ అయితే చెయ్యాలి. ఇప్పుడు ఇదిగోండి వైర్లు చూడండి కింద ఎలా ఉన్నాయో. అసలు మనం చాలా జాగ్రత్తగా వీటిని చెయ్యాలన్నమాట. సప్లైలు చెక్ చేసుకొని జాగ్రత్తగా చెయ్యాలి, ఎట్టా పడితే అట్టా చెయ్యకూడదు. ఇవన్నీ వైరింగ్లు చేయాలన్నమాట. ఇవి వీటిని బట్టి మనం ఇన్స్పెక్షన్ వేసి దీనికి ఏమేమి పడతాయి ఏంటనేది మొత్తం మనం చెప్పి వైరింగ్ అయితే చేయాలన్నమాట. ఇలాగైతే ఉంది. ఓకేనా? బయట నేను వచ్చిన ఇండస్ట్రీ పర్పస్ వర్క్స్ అయితే ఇలా ఉంటాయి, ఒకసారి చూడండి. ఇదిగోండి ప్యానల్ బోర్డ్స్, అవి చెత్త చెదారం. ఇదిగో మెయిన్ బోర్డు చూడండి ఎలా ఉందో, అసలు గత్తర బత్తరగా ఉన్నాయన్నమాట ఇవన్నీ. సరేనా? ఇదిగోండి చేంజ్ ఓవర్, ఇది బూత్ బంగ్లా లాగా ఉంది నాకైతే. ఇది చాలా జాగ్రత్తగా మనం ఇలాంటి చోట్లకు వచ్చినప్పుడు వైరింగ్లు అయితే చేయాలి ఫ్రెండ్స్. బయట అయితే వర్క్స్ అయితే ఇలాగ ఉంటాయి. ఓకేనా? మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పేసి ఇండస్ట్రీ పర్పస్ ఎప్పుడైనా వర్క్ చేసినప్పుడు ఇక్కడ వర్క్ అయితే చూడండి ఇలాగ ఉంది. దీన్ని బట్టి మనం మన వర్క్ ఎన్ని రోజులు అవుద్ది, ఎన్ని రోజులు పడుతుంది ఏంటి అన్నీ మనం ఒకసారి అంచనా వేసుకొని దాన్ని బట్టి మనం వర్క్ అయితే చేయాలి. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ మనకు చేయండి. జై హింద్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.